నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. పుట్రేల శ్రీ మారెమ్మ తల్లి గుడి ప్రధాన అర్చకులు మూర్తి మాట్లాడుతూ, చైత్ర మాసంలో అనగా ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి పూట్రేల్లో వేంచేసిన శ్రీ మారెమ్మ తల్లి జాతర ప్రారంభం కావున భక్త మహాశయులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా తగిన సదుపాయాలు ఏర్పాట్లు చేయనున్నామని, ప్రతి ఒక్కరూ దైవ ధ్యానంలో ఉంటూ ప్రశాంతమైన వాతావరణంలో దేవుని దర్శనం చేసుకోవాలని ఆకాంక్షతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఆలయ సిబ్బందితో కలిసి ఈవో దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు మూర్తి తెలిపారు.
భక్త మహాశయుల విజ్ఞప్తి. విస్సన్నపేట మండలంలో పుట్రేల గ్రామంలో విస్సన్నపేట మండలంలో వేయించేసి ఉన్న ఉన్న శ్రీ మారమ్మ దేవస్థానం టెంపుల్గా ముఖ్య అతిథిగా మాట్లాడుతున్నాను. ఈ దేవాలయం దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితము ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో తిరువూరు అదే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయింది. ఈ ఖమ్మంపాటి వెంకయ్య గారు బందర్ నుంచి అమ్మవారు తీసుకొచ్చారు. ఈ అమ్మవారు వచ్చిన నుంచి ఆ రోజు నుంచి తిరుమల గారు వచ్చేసి దినదిన ప్రవర్ధమానగా వర్ధిల్లుతుంది. ఇది ఇప్పుడు సిక్స్ క్యాబ్ నడిపిస్తుంది. ఈ దేవాలయానికి ప్రతి సంవత్సరము చైత్ర పౌర్ణాడు ఆ అమ్మవారి యొక్క జాతర కార్యక్రమం జరుగుతుంది. రెండో రోజు మన అమ్మవారి అన్నదాన కార్యక్రమం ప్లస్ అమ్మవారి గ్రామోత్సవం, మూడో పంబల సేవ, మైలు తీర్చుట, కనక తప్పట్లు, ముగ్గురు మొత్తం అన్ని కార్యక్రమాలు తృప్తిగా జరుగుతాయి. దసరా నవరాత్రులు, దసరా ఉత్సవాలు కూడా జరుగుతాయి. దాదా శ్రావణ మాసంలో శ్రావణ శ్రావ కార్యక్రమాలు కూడా మంచిగా జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి అన్నదానం, ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఇక్కడ ప్రసాదానికి, వితరణ ప్రసాదానికి ప్లస్ ఇక్కడ మేకపోతులు, జర్దాలు, కోళ్ళు, అన్న అన్న ప్రాసలు భక్తులు విరివిరిగా పరుచుకొని ఈ కార్యక్రమం జరుగుతుంగా పడుతుందిగా జరుగుతుంది. ఇక్కడ దేవాలయంలో గ్రామ ప్రజలు అందరూ సహకరిస్తుంటారు. ఈ గ్రామంలో ఉన్న ముందు అందరూ ఇక్కడ విచ్చేసినటువంటి తమ కోరికలు సంతానం కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, మా పిల్లలు తర్వాత తర్వాత పెళ్ళిళ్ళు వాటికి నవ్వటానికి కాబట్టి కానీ ఇక్కడ ముడుపులు కట్టుకుంటే ఆ ప్రతి ప్రతి నలభై రోజుల్లో మన యొక్క అమ్మవారి యొక్క కోరిక తీరుతుంది. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి మన పాల్పొందలు పిల్లలు అన్నప్రాసనలు చేసుకుంటుంటారు. ఈ కార్యక్రమం మంచి విధంగా జరుగుతుంది. ఏదైనా ఉంటుంది. ఈ దేవత జై. జై.